సంవత్సరాల సంధి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసంది ఎక్కడ కూడా పరిపాలన లేదు, అభివృద్ధి లేదు. మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దివాలు తీసే పరిస్థితిలో వాళ్ళు పరిపాలిస్తున్నారు. వాళ్ళకి ఎవరికి కూడా అవగాహన కూడా లేదు. వాళ్ళు సడన్గా ప్రభుత్వం వచ్చేసింది, వాళ్ళకి పరిపాలన కూడా చేతనైతలేదు. ఇప్పుడు హిల్టాప్ హిల్టాప్ హిల్ట్ పాలిటిక్స్ పాలసీ తీసుకొచ్చారు, ఇండస్ట్రియల్ భూములన్నీ అమ్మే పాలసీ తీసుకొచ్చారు. ఇండస్ట్రీ అంటే రింగ్ రోడ్ లోపల ఉన్నాయి, మొదటి సంది ఉన్నాయి, అప్పుడు బయట ఉండే అవుట్స్కట్లు ఉండే, అప్పుడు ఇండస్ట్రీ పెట్టి తప్పు లేదు. కానీ వాళ్ళని అంతా ఇండస్ట్రీ అంతా ఇప్పుడు బయటికి తీసుకుపోయి వాళ్ళకి మంచిగా ఒక పర్మిషన్ ఇచ్చి అమ్ముకోమని మల్టిపుల్ జోన్ చేసి వాళ్ళకి చేస్తే అక్కడ ఉన్న వేల లక్షలాది మంది కార్మికుల పరిస్థితి ఏంది? వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి ఇళ్ళ కిరాయిలు కడుతున్నారు, వాళ్ళు ఇళ్ళ ఇండస్ట్రియల్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు మేడ్చల్ నూట పదమూడు ఎకరాలు ఉన్నాయి, పెద్ద ఇండస్ట్రియల్ ఉంది. కొన్ని ముప్పై నలభై యాభై ఏళ్ళ సందంలో పనిచేస్తున్నారు కార్మికులంతా కూడా. ఇక్కడనే ఇండ్లు తీసుకొని కిరాయికుంటున్నారు, వాళ్ళ పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టుకుంటే బతుకుతున్నారు. వాళ్ళ బతికేం కావాలి? ఈ ఇండస్ట్రీ ఆయన ఇండస్ట్రీ ఆయన పోయేటాడు, ఇక్కడ మంచిగా లక్ష రూపాయల గజం వస్తుంది, బయట పోయి కొంటాడు. కానీ వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ పరిస్థితి కావాలంటే మీరు కూడా ఒక పాలసీ చేయండి. ఇప్పుడు అమ్ముతున్నావు కదా, ట్వంటీ పర్సెంట్ కార్మికులకు ఇవ్వండి. కార్మికులను మొత్తం రోడ్డు మీద పడుతున్నది. అమ్మిన దాంట్లో ఇరవై పర్సెంట్ కార్మికులకు కూడా పెట్టుండ్రి, ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కదా. అప్పుడు ఫ్రీ అలాట్మెంట్ అయిన ల్యాండ్లు ఇవన్నీ కూడా ఇండస్ట్రీ పెట్టమని, ఉపాధి కల్పించమని ఇవన్నీ పెట్టిన ల్యాండ్లు ఎవరికేమి ఇవ్వకుండా కార్మికులను మొత్తం లక్షలాది మంది కార్మికులను అంతా రోడ్డు మీద పెట్టినప్పుడు మా కేసీఆర్ ఉన్నప్పుడు కార్మికులను కడుపులో పెట్టుకొని కాపాడిండు. ఒక ఇరవై ఐదు లక్షల మంది, నేను కార్మిక మంత్రి ఉన్నప్పుడు ఇరవై ఐదు లక్షల మంది మన దగ్గర పదిహేను పదహారు రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి కార్మికులంతా దేశం మన మన దేశంకి వెళ్ళి అంతా వచ్చి మన తన పనిచేస్తారు. ఇప్పుడు ఉన్న కార్మికులను, మన తెలంగాణ కార్మికులను ఏళ్ళ సంది చేసేళ్ళంతా రోడ్డు మీద పడేసి, ఒక్కటి కాదు రోడ్డు మీద పడేసి కార్మికులు రోడ్డు పడ్డారు, వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు, ఎవ్వరికి రియల్ ఎస్టేట్ పుట్టుపడిపోయింది మొత్తం ఉంది. మొత్తానికి కాంగ్రెస్ వాళ్ళ జేబులు మాత్రం ఫుల్. ఇది ఇది నడిచే ప్రభుత్వం కాదు. తప్పకుండా ఇది అంతా రద్దు చేయాలి. ఇంటి పాలసీ, ఇండస్ట్రియల్ అమ్మే భూములన్నీ కూడా తొమ్మిది వేల రెండు వందల ఎకరాలు, అది మామూలు విషయం కాదు, లక్షల కోట్లు ఇదంతా స్కామ్ కింద జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా మానుకోవాలి, ఆ రద్దు చేయాలి. ఇండస్ట్రీ భూములు అమ్మేది కార్మికులంతా కూడా ఏకంగా పెద్ద ఎత్తున ధర్నా చేయాలని కూడా మీ అందరు కూడా మనవి.